తప్పులు మనం చేస్తే నిందలు దేవునికి. మీకిది అర్థమైందా? ఏదైనా ఒక విషయంలో తప్పు చేయకు అని దేవుడు మన మనసుకు చెప్తున్నా అది చేసేస్తాం. ఆ తప్పు చేస్తున్నప్పుడు కూడా దేవుడు మనల్ని గద్దిస్తారు, వద్దు చేయకు అని. కానీ వినం కదా, చేస్తూనే ఉంటాం. చివరకు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అప్పుడు మనలో ఒక గొప్పోడు మేలుకొని ఇలా అంటాడు, డైరెక్ట్గా దేవుణ్ణే, ఎందుకు దేవుడా నాకు ఇది చేశావు అని. చాలా సింపుల్గా దేవుణ్ణే అలా అనేస్తాం కదా. దేవుణ్ణే అలా అనే ముందు ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకోవా, నేను చేయబట్టే కదా నాకు ఇలా జరిగింది అని. మనం చేసుకున్న వాటికి దేవునిని నిందించడం కరెక్టేనా? అయినప్పటికీ నేను తప్పు చేశాను తండ్రి, నాకు దయచేసి సహాయం చేయవా అని మనస్ఫూర్తిగా అడిగి చూడు. తగిన సమయంలో ఖచ్చితంగా నీకు ఆయన సహాయం చేస్తారు. మనం నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవారు. మనం చేసిన వాటికి ఆయన్ని నిందించకు.